ఇంకా వారికి చాలా విషయాలు కూడా చెప్పినాం ఈ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ అయితే ఈ రోజు ఒకవైపు రాజ్యాంగం పట్టుకుని రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో పోజులు కొడుతున్నారో నేను రాజ్యాంగ సంరక్షకుని అని అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాజ్యాంగ భక్షకుల మాదిరిగా ఏ రకంగా వ్యవహరిస్తున్నారో కూడా వారికి వివరంగా చెప్పడం జరిగింది చేతుల్లో రాజ్యాంగం పట్టుకుని పార్లమెంట్లో పోజులు బయటికి వచ్చి కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు వారిని వెన్ను తట్టి ప్రోత్సహించే విధంగా రాహుల్ గాంధీ గారు ప్రవర్తిస్తున్నారని చెప్పి కూడా నేను స్పీకర్ గారికి గుర్తు చేయడం జరిగింది ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ మేనిఫెస్టో ఇదే మన తెలంగాణలోనే తుక్కుగూడలో విడుదల చేయడం జరిగింది న్యాయపత్ర అందులో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది ఏం చెప్పింది న్యాయపత్రాలు అంటే వి ప్రామిస్ టు అమెండ్ ద టెన్త్ షెడ్యూల్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ మేక్ డిఫెక్షన్ లీవింగ్ ద ఒరిజినల్ పార్టీ ఆన్ విచ్ ద ఆర్ ఎంపీ ఎంఎల్ఏ్ ఎలెక్టెడ్ అండ్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ ద మెంబర్షిప్ ఇన్ ద అసెంబ్లీ ఇది వారు చెప్పిన మాట ఇది కూడా స్పీకర్ గారికి చదివి వినిపించాం హర్యానాలో ఇదే కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతూ ఉంది వాళ్ళ ఎమ్మెల్యే అక్కడ కిరణ్ చౌదరి గారు బీజేపీలో చేరితే ఇదే కాంగ్రెస్ పార్టీ హర్యానాలో అక్కడ స్పీకర్ తో కొట్లాడుతూ ఉంది డిస్క్వాలిఫై చేయండి అని కొట్లాడుతా ఉంది అది కూడా స్పీకర్ గారికి గుర్తు చేసినాం దాంతో పాటు స్పీకర్ గారికి మరిన్ని ఉదంతాలు కూడా దేశవ్యాప్తంగా ఉన్నాయి వారికి గుర్తు చేసినాం కర్ణాటకలో ఎక్కడైతే బీజేపీ పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుందని అక్కడి ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు చెప్తున్నారు యాబై కోట్లకొకరు చొప్పున పశువుల సంతలో పశువుల్ని కొన్నట్టు మా ఎమ్మెల్యేల్ని కొంటున్నారు అని చెప్పి అక్కడ సీఎం సిద్దరామయ్య గారి ఆక్రోశం ఏదైతే ఉన్నదో అది కూడా స్పీకర్ గారికి చెప్పాము మీరు ఇలాంటివి అనుమతిస్తే ఇలాంటి వాటిని పరోక్షంగా మీరు పట్టించుకోకపోతే పరోక్షంగా ప్రోత్సహించినట్టే అవుతుందని చెప్పి కూడా వారికి చెప్పాం స్పీకర్ గారు ఏ పార్టీ నుంచి అయితే గెలిచారో కాంగ్రెస్ పార్టీ నుంచి అదే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు రాహుల్ గాంధీ గారు గోవాలో అక్కడి కాంగ్రెస్ అభ్యర్థులందరితో కూడా ఈ రకంగా శపథం చేయించారు మేము ఎవరెవరైతే బీఫామ్ తీసుకుంటున్నామో మేము పార్టీ ఫిరాయించము అని చెప్పి శపథాలు వైనాన్ని కూడా వారికి గుర్తు చేసినాం అదేవిధంగా మొన్న జరిగిన హిమాచల్ ప్రదేశ్ లో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ అభ్యర్థికి ఓటేశారు రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా అక్కడ అసెంబ్లీ స్పీకర్ గారు డిస్క్వాలిఫై చేస్తే వారు దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు పోయారు సుప్రీంకోర్టు ఆ విషయంలో మేము అడ్డు రాము స్టే ఇవ్వము స్పీకర్ గారు చేసింది కరెక్టే అని చెప్పి సుప్రీంకోర్టు కూడా హిమాచల్ ప్రదేశ్ లో తీర్పిచ్చింది పార్టీ ఫిరాయింపుల విషయంలో సుప్రీంకోర్టు చాలా సీరియస్ గా ఉందనే విషయాన్ని కూడా వారికి చెప్పాము ఇంకా మహారాష్ట్రలో కూడా జరుగుతున్న విషయాలు కూడా చెప్పాము ఇదంతా స్పీకర్ గారికి చెప్పి మేము వారికి చెప్పిందల్లా ఏమంటే సుప్రీంకోర్టు నిబంధనలు క్లియర్ గా ఉన్నాయి మీకు కాపీ కూడా ఇస్తున్నాం సార్ మిమ్మల్ని కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు ఏమీ కాదని మీరు ఏ నిర్ణయం తీసుకోకున్నా ఇబ్బంది రాదని మీకే కలంకము రాదని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు వారిని స్పీకర్ గారిని మేము అభినందించాం కూడా మన స్పీకర్ గారు ఒక దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పారు నేనైతే వ్యక్తిగతంగా పార్టీ ఫిరాయింపులకు నాకు ఇష్టం లేదు ఒక పార్టీ మీద గెలిచిన వాళ్ళు ఇంకో పార్టీకి పోవడం అనేది అనైతికం అని స్పీకర్ గారు ఏదైతే మాట్లాడారో మేము అభినందించాం కానీ మాటలతోనే ఆగిపోకుండా మీరు వెంటనే మరి కార్యక్రమం కూడా కార్యాచరణ కూడా ప్రారంభించి ఈ పది మందిని కూడా అనర్హులుగా ప్రకటించి ప్రజాక్షేత్రంలో వారి బలాన్ని రుజువు చేసుకునే విధంగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరాము నేను పరిశీలిస్తాను చట్టబద్దంగా రాజ్యాంగబద్దంగా ఏం చేయాల్సి ఉంటుందో తప్పకుండా అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పి స్పీకర్ గారు చెప్పారు మాకు స్పీకర్ గారి మీద ఇంకా విశ్వాసం ఉంది ఒకవేళ వారు ఇంకా నిర్ణయం తీసుకోకపోతే తప్పకుండా సుప్రీంకోర్టుకు పోతాము రాజ్యాంగ సంస్థలు భారతదేశంలో ఏవైతున్నాయో తీసుకుంటారని ఆశిస్తున్నాము తీసుకోకపోతే తప్పకుండా న్యాయస్థానం అత్యున్నత న్యాయస్థానం రాజ్యాంగ ధర్మాసనం కూడా చెప్పింది ఫైవ్ జడ్జ్ బెంచ్ హెడెడ్ బై చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మే ట్వంటీ ట్వంటీ త్రీలో చెప్పింది ఈ పార్టీ ఫిరాయింపుల మీద ఏదైతే తీర్పు త్రీ జడ్జ్ బెంచ్ ఇచ్చిందో అది కరెక్ట్ అని చెప్పి రాజ్యాంగ ధర్మాసనం కూడా తీర్పిచ్చిందనే విషయాన్ని కూడా స్పీకర్ గారికి చెప్పాము కాబట్టి తప్పకుండా దయచేసి తగిన న్యాయం చేయండి అని చెప్పి కూడా అభ్యర్థించాము చేస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం థ్యాంక్ యూ ఒకటే మాట బ్రదర్ ఇవాళ ఎంత దారుణంగా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో పరిస్థితి అంటే పేర్లు చెప్పను ఎమ్మెల్యేలు కూడా ఇబ్బంది పడతారు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలో డిఎస్పీలు ఫోన్ చేసి మీరు మారండి మారకపోతే మీకు ప్రాణగండం ఉందని కొంతమందిని భయపెట్టారు స్వయంగా పోలీస్ అధికారులు ఫోన్ చేసి ఇవాళ భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తున్నారు ఇవాళ బీజేపీ చేస్తేనేమో వాషింగ్ మెషిన్ అంటారు పాపాలు చేసిన వాళ్ళు అందులో పోతే పాప ప్రక్షాళన జరిగి బయటకు వచ్చిందని మాట్లాడుతూ ఉన్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆక్రోషిస్తుంది వేరే రాష్ట్రాల్లో బీజేపీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకుంటే మర్డర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు కానీ మరి ఇక్కడ మీరు చేస్తున్నది ఏంటి అని వారిని అడిగితే సమాధానం రాదు కానీ వారు చేస్తున్నది కూడా సేమ్ పని ఏం చేస్తున్నారు కొంతమంది మీద కేసులు విజిలెన్స్ దాడులు మా రాజశేఖర రెడ్డి గారు బిల్డింగ్ పొలగొట్టినారు మా రాజశేఖర రెడ్డి గారి కాలేజ్ బిల్డింగ్ పడగొడతారు మల్లారెడ్డి గారి ఆస్తుల మీద పోయి వాటిని ధ్వంసం చేస్తారు కొంతమందిని డైరెక్ట్ గా మీకు ప్రా ప్రాణగండం ఉందని భయపెడతారు కొంతమందికి బిజినెస్లు ఉంటే ఆ బిజినెస్ లో డిలెన్స్ వాళ్ళని పంపించి ఇంకా ఇతర సంస్థలను పంపించి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఎవరన్నా నిర్మాణ రంగంలో ఉంటే వారిని జిఎంసీ ద్వారా హెచ్ఎండిఏ ద్వారా భయభ్రాంతులకు గురి చేయడం ఇవాళ బడేబాయ్ చోట పెద్ద తేడా ఏం లేదు బడేబాయ్ అక్కడ చేస్తున్న పని ఇక్కడ ఈయన చేస్తున్నాడు చోటేబాయ్ ఏం తేడా లేదు ఆయన తనకుండే అన్ని సంస్థలను వాడుతున్నాడు బెదిరిస్తున్నాడు రాజకీయ పార్టీలను వైరపక్షాలను ఈయన కూడా అదే పనిచేస్తా ఉన్నాడు మాకు పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద సానుభూతి ఉంది ఎందుకంటే వాళ్ళు రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నారు వారిని నేను కాపాడలేను ప్రజలు తప్పకుండా వారిని శిక్షిస్తారు ప్రజాక్షేత్రంలో అందుకే మేము చెప్పేది ఇవాళ రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలు ఉంటాయనడానికి ఇవే ఒక గొప్ప నిదర్శనం నేను అనుకుంటా ఉన్నా చాలా విషయాలు చెప్పాము ఇంకా మిగతా విషయాలు చెప్తే మీరు ఇంకెక్కడికి వెళ్ళిపోతారు ఇంకొస్తానికి సరే ఇప్పుడు ఒక్క మాట ఎవరైతే కూలగొడతామని చెప్పారో మొట్టమొదటి పార్టీలో చేరింది ఆయన ఇప్పుడు మాకు డౌట్ ఏమొస్తుందంటే ఏ కడియం అయితే చెప్పిండో ఆయన ముందు నుంచే కోగొట్టుకున్నాడేమో ముందు ఆయనతోనే చెప్పించి కథంతా అంతా చేస్తున్నాడేమో అని మాకు డౌట్ వస్తుంది